నమస్కారం, JP News కు స్వాగతం.
ప్రధాన హైవే రోడ్లపై అధికారులు ఏర్పాటు చేసిన సూచిక బోర్డులకు YSRCP పార్టీ నాయకులు భారీ ఫ్లెక్సీలు, హోర్డింగ్లు ఏర్పాటు చేయడాన్ని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి డాక్టర్ మస్తాన్ యాదవ్ తప్పుపట్టారు. తిరుపతి జిల్లా వెంకటగిరి నియోజకవర్గంలో ఇటీవల నియోజకవర్గ ఇన్ఛార్జి రామ్ కుమార్ రెడ్డి బస్సు యాత్ర నిర్వహించారు. ఈ సందర్భంలో నియోజకవర్గంలోని రాపూరు "మద్దెలమడుగు" సెంటర్ నుండి రాపూరుకి వెళ్లే హైవేపై వాహనదారుల కోసం అధికారులు ఏర్పాటు చేసిన సూచికలు తెలిపే బోర్డులకి YCP నాయకులు ఫ్లెక్సీలు కట్టారు. కార్యక్రమం జరిగి రోజులైనా ఫ్లెక్సీలు అలానే దర్శనమిస్తూ ఉండటం చూసి డాక్టర్ మస్తాన్ యాదవ్ ఖండించారు. రాష్ట్రంలో YCP పార్టీ అరాచకాలు రోజురోజుకు పెరిగిపోతున్నాయన్నారు. ఇటుగా జాతీయ రహదారిపై వెళ్లే వాహనదారులు ఎటు వెళ్లాలో దిక్కుతోచని అయోమయ స్థితిలో ఉంటే YCP నాయకులు వాటికి భారీ ఫ్లెక్సీలు, హోర్డింగ్లు ఏర్పాటు చేసి శునకానందం పొందడం ఏమిటని ప్రశ్నించారు. ఏ రాజకీయ పార్టీలైనా పార్టీ ప్రచారాలకు టీవీ, పత్రికలతో పాటు ఇతర ప్రత్యేక ఏర్పాట్లు చేసుకోవాలి, కానీ YCP నాయకులు ఇలాంటి దుర్మార్గమైన చర్యలకు పాల్పడుతుంటే అధికారులు ఏం చేస్తున్నారని ప్రశ్నించారు. ఇకనైనా స్పందించి వాటిని వెంటనే తొలగించాలని, లేకుంటే సంబంధిత వ్యక్తులపై కేసులు పెట్టి న్యాయస్థానాలకు వెళ్తామని డిమాండ్ చేశారు. NH 565 హైవేలో సుదూర ప్రాంతాల నుంచి వచ్చిన వాహనదారులు ఇక్కడి నుంచి కడప, పెంచలకోన, హైదరాబాద్ తదితర ప్రాంతాలకు ఎటు వెళ్లాలో తెలియక చాలా ఇబ్బంది పడుతున్నారని మస్తాన్ యాదవ్ సూచించారు.
అదొక్కసారి మనం గమనిస్తే ఇప్పుడు మేము ఈ రూట్లో, రాపూర్ రూట్లో వెళ్ళి టీ తాగుదామని ఇక్కడ ఆగాం. ఆగి తాగుతుంటే 2-3 కార్లు ఆగాయి. వాళ్ళు తిరుపతి నుంచి హైదరాబాద్కి వెళ్తూ ఉన్నారు. హైదరాబాద్కి వెళ్ళేటప్పుడు ఈ మద్దెల మడుగు చౌరస్తా దగ్గర ఇక్కడ టర్న్ అయ్యారు. టర్న్ అయ్యి వాళ్ళు ఏ రూట్లో వెళ్ళాలి, ఇటు వెళ్తేనేమో నెల్లూరు రూటు, ఇలా వెళ్తేనేమో మనకు బద్వేలు, మైదుకూరు, కర్నూలు, హైదరాబాద్కి వెళ్తాం. ఇది 565 హైవే. ఇది రోడ్డు బాగుంటుంది, ఇది ఒక్క రోడ్డే బాగుంది దేవుడి దయ వల్ల, మిగతా రోడ్లన్నీ అస్తవ్యస్తంగా అయి ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళు ఇలా వచ్చినప్పుడు వాళ్ళకి ఇక్కడ ఎటెళ్ళాలో అర్థం కాని పరిస్థితుల్లో ఇక్కడ నిలబడ్డారు. ఎందుకు నిలబడ్డారు అంటే అక్కడ చూస్తే మీకు అర్థమవుతుంది. అది చూడండి, YCP అరాచకం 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 అని ఎందుకంటాం? అదో ఇట్లాంటి వాటిని చూస్తే అంటాం. సైన్ బోర్డులు వాళ్ళ పబ్లిసిటీ పిచ్చి కాకపోతే, వాళ్ళ పేపర్ ఉంది, టీవీ ఉంది, అన్నీ ఉంది, ఊదర కొట్టుకోవచ్చు కదా పబ్లిసిటీ ఏదో తీసుకొచ్చి ఆ సైన్ బోర్డుల మీద ఏందది? అంతకన్నా దరిద్రం ఇంకేమన్నా ఉందా? బుద్ధి ఉంటుందా అలాంటి పనులు చేయడానికి? ప్రజలు ఇబ్బందులు పడతారనే ఒక జ్ఞానం లేకుండా ప్రభుత్వ వ్యవస్థ మీద వాళ్ళ పబ్లిసిటీ ఏందో నాకు అర్థం కాలేదు. ఇది వెంటనే తొలగించాలి. రాపూరు మండల అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇమ్మీడియట్లీగా వచ్చి దీన్ని గాన రేపటి లోపల తొలగించకపోతే ఇమ్మీడియట్లీ దీని మీద కేసు ఫైల్ చేస్తాము. దీన్ని ఎంత దూరం అయినా పోయి దీని మీద ఇలాంటి పనులు చేసిన వాళ్ళని శిక్ష పడేదాకా కూడా ముందు వెనకాడకుండా ముందుకు వెళ్తూ ఉంటాము. ఇది ప్రజల్ని ఇబ్బంది పెట్టే విధంగా ఉండకూడదు. ఇది ఇమ్మీడియట్లీ ఇక్కడ అధికారులు వెంటనే యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటున్నా.